జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. జై వీరబ్రహ్మేంద్ర స్వామి. ఈ ఉదయకాలంలో ఇలాంటి పవిత్రమైన వీడియో చూస్తున్న మీ కళ్ళు తరించిపోయినట్టే, మీ చెవులు వినిపిస్తున్న ఈ దివ్య కథ స్వామివారి కటాక్షం పొందుతున్నట్టే. మహాకాలాన్ని తన కాలజ్ఞానంతో శాసించిన బ్రహ్మంగారు లోకానికి సత్యాన్ని బోధించిన ఆ పురుషోత్తముడు నివసించిన పుణ్యక్షేత్రానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. రండి, బ్రహ్మంగారి మఠంలో అడుగుపెట్టిన ప్రతి భక్తుడు తన జీవితకాలంలో ఒక్కసారైనా తప్పక చూడాల్సిన ఆ దివ్య ప్రదేశాలు ఏంటో సంక్షిప్తంగా తెలుసుకుందాం. కలియుగ అవతారం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు నిండిన ఈ ప్రదేశాన్నే బ్రహ్మంగారి మఠం అంటారు. ఇక్కడే స్వామివారి సజీవ సమాధి ఉంది. ఈ సజీవ సమాధి దర్శనమే మన కర్మల దురితాలను కరిగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. స్వామివారి పవిత్రమైన సజీవ సమాధి దర్శనం చేసుకున్నాక మనం చూడవలసిన ఇంకో పవిత్రమైన ప్రదేశం స్వామివారి మనమరాలు సాక్షాత్ శక్తి స్వరూపిణి అయిన జగన్మాత ఈశ్వరీ మహాదేవి సజీవ సమాధి. భక్తి, శక్తి, తపస్సు ఒకచోట కలిసిన ఈ స్థలంలో మనసు ప్రశాంతమవుతుంది. ఈశ్వరీ అమ్మవారి సజీవ సమాధి దర్శనం అయిన తరువాత మనం చూడవలసిన ఇంకో పవిత్ర ప్రదేశం సాక్షాత్తు స్వామివారు నివసించిన గృహం. ఈ గృహంలో ప్రతి మూలంలో ఆయన తపస్సు తాలూకు ప్రభావం ఇప్పుడు కూడా అనుభూతి అవుతుంది. ఆ ఇంటిని చూసినప్పుడు స్వామివారి నిరాడంబర జీవితం కళ్ళ ముందు మెదులుతుంది. ఆ ఇంటి ప్రాంగణంలోనే ఒక్క రాత్రిలోనే జింక కొమ్ముతో మంచినీటి బావిని తవ్విన అద్భుతాన్ని కూడా చూడొచ్చు. ఆ స్వామివారు నివసించిన ఆ నివాస గృహం దగ్గరే స్వామివారు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ. ఈ రచ్చబండ దగ్గర అడుగుపెట్టిన ప్రతి ఒక్కరిలో భక్తి భావన ఉప్పొంగుతుంది. ఆ రచ్చబండ దగ్గరే ఒక రామాలయం ఉంది. దానినే భజన మందిరం అని కూడా అనేవారు. ఆ రామాలయంలోని శ్రీరాముల వారిని స్వామివారు నిత్యం ఆరాధించేవారు. అక్కడ నుండి బయలుదేరి కొంచెం దూరం ప్రయాణిస్తే సుమారు కిలోమీటర్ దూరంలో మూఢభక్తికి అచంచల విశ్వాసానికి నిలువెత్తు రూపమైన కక్కయ్య గారి మఠము దర్శించుకోవచ్చు. ఆ మఠంలో కక్కయ్య గారి సమాధి, ఆయన భార్య ముత్తెమ్మ సమాధి దర్శనం చేసుకోవచ్చు.
ఈ కక్కయ్య గారి మఠం నుండి కొంత దూరంలోనే నవరత్న మంటపాలను దర్శించుకోవచ్చు. స్వామివారు కాలజ్ఞానంలో నా మఠమునకు ఈశాన్యమున నవరత్న మంటపము వెలసేను అనే ఈ వాక్యానికి నిలువెత్తు సాక్ష్యం ఈ నవరత్న మంటపాలు. అక్కడ నుండి అలాగే ముందుకు వెళితే శ్రీ కనుమ పోలేరమ్మ తల్లిని దర్శించుకోవచ్చు. ఆ పోలేరమ్మను ఎందుకు అక్కడే ఊరి బయట ప్రతిష్ఠించాల్సి వచ్చిందో దాని వెనుక ఉన్న చరిత్ర గురించి చెప్పిన వీడియో మన ఛానల్లోనే ఉంది. ఆ వీడియో చూసి చరిత్ర తెలుసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ తరువాత అక్కడి నుండి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో స్వామివారి మనవరాలు శ్రీ ఈశ్వరీ మహాదేవి తపస్సు చేసిన ప్రాంతానికి వెళ్ళొచ్చు. తన తాతగారి ఆశీస్సులతో ఎంతటి గొప్ప తపస్సు చేసిందో మనం ఇక్కడ కల్లారా చూడవచ్చు. ఎంతో ప్రశాంతంగా శక్తివంతంగా ఉండే ఈ ప్రదేశం ఆధ్యాత్మిక చింతనను పెంచుతుంది. ఇక అక్కడ నుండి సాక్షాత్తు శివస్వరూపుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రియ శిష్యుడు అయిన శ్రీ సిద్ధయ్య గారి మఠం చేరుకోవాలి. ఈ మఠం బ్రహ్మంగారి మఠం నుండి సుమారు పదహైదు కిలోమీటర్ల దూరంలో ముడుమాల అనే గ్రామంలో ఉంది. గురువు సజీవ సమాధి చెందిన తరువాత కూడా తన సమాధి గురువు సమాధికి దూరంగా నిర్మించుకున్న సిద్ధయ్య గారి గురుభక్తి అద్భుతం, అమోఘం. చరితార్థమైన గురు శిష్యుల అనుబంధానికి ఈ మఠం ఒక ప్రతీక. ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాలు కేవలం భౌతిక కట్టడాలు కావు. ఇవి మన చరిత్రకు, కాలజ్ఞానానికి, గురు శిష్యుల అనుబంధానికి, దైవలీలకు సజీవ సాక్ష్యాలు. ఈ ప్రదేశాలను దర్శించిన ప్రతి భక్తుడు పారవశ్యంతో, పరమానందంతో వెనుదిరుగుతాడు. మీరు కూడా మీ జీవితంలో ఈ పవిత్ర స్థలాలను తప్పక దర్శించి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఉదయం మీ సమయాన్ని ఈ ఆధ్యాత్మిక యాత్రకు కేటాయించినందుకు ధన్యవాదాలు. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.